జనగామ జిల్లా పాలకుర్తి మండలం బ్రహ్మర గ్రామానికి చెందిన పూసాల శ్యామల ఇటీవల అనారోగ్యంతో బాధపడుతూ మరణించింది. ఆమె కూతురు నాలుగు సంవత్సరాల జస్విక, పదకొండు నెలల కుమారుడు శివ ఉన్నారు. వారి కుటుంబానికి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకున్న పోలీసులు కానిస్టేబుల్ పెద్దల అశోక్ మానవతా దృక్పథంతో ఆలోచించి గ్రామంలోని వాట్సాప్ గ్రూపులలో విషయాన్ని తెలుపగా ముందుకు వచ్చి ఎవరికి తోచిన సహాయం వారు అందించారు. కాగా మొత్తం నలభై వేల నూట ముప్పై ఒక రూపాయల జమ కాగా వారి కూతురు జస్విక పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయించి వారి కుటుంబానికి ఎల్ఐసి ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్ పేపర్లను గ్రామస్తుల సమక్షంలో వారి కుటుంబానికి అందజేయడం జరిగింది.
వెయ్యి రూపాయలు అట్లా ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేసారు. చేస్తే నలభై వేల రూపాయలు అయినాయి. నలభై వేలను మీ పాప పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసినాం, మన మనవరాల పేరు మీద నలభై వేలు ఎల్ఐసిలో ఫిక్స్డ్ డిపాజిట్ చేసినాం.
ఏం తీస్తున్నావురా? మంచిగా మంచి పని చేసి.
దానికి సంబంధించిన పేపర్ ఇది, బాండ్ పేపర్.
పోస్ట్.
వస్తుందారా? కొంచెం దగ్గర జరుగు నరేష్. మీ ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు కానీ వాళ్ళు దో- అంటే మాకు సంబంధించిన తెలిసిన ఫ్రెండ్స్, దోస్తులు వాళ్ళందరికీ సం- ఆ, గ్రామానికి సంబంధించిన వాళ్ళంతా మనిషి ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లా ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేసారు.
పోలీసు వాళ్ళు సంబంధించిన వాళ్ళంతా.
చేస్తే నలభై వేల రూపాయలు అయినాయి. నలభై వేలను మీ పాప పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసినాం, మన మనవరాల పేరు మీద నలభై వేలు ఎల్ఐసిలో ఫిక్స్డ్ డిపాజిట్ చేసినాం.
ఏం తీస్తున్నావురా? మంచిగా మంచి పని చేసి.
దానికి సంబంధించిన పేపర్ ఇది, బాండ్ పేపర్.
పోస్ట్.
వస్తుందారా? కొంచెం దగ్గర జరుగు నరేష్.